హాయ్ అండి. ఇక్కడ పేరెంటాలు ఒక ఇంటి ఆడబడుచు పేరెంటాలుగా వెలిసి ఇంట్లో అయితే ఉన్నారండి. ఈ గుడి లోపలికి వెళ్ళడానికి వీడియోస్ తీయనిస్తారా లేదా అని వాళ్ళకి ముందే అడిగాను. మొత్తం వీడియోస్ తీసుకో అమ్మా, ఏ ప్రాబ్లం అయితే మాకైతే లేదని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అయితే అయిపోయిందండి. ఇక్కడ అమ్మవారి గురించి చెప్తాను, బాగా ఆలకించండి. ఇక్కడ చూపిస్తుంది బావి. ఐదు సంవత్సరాలకు ఒకసారి తీసి పిల్లలు లేని వాళ్ళు స్నానాలు చేస్తే పిల్లలు పుడతారంట. ప్రతిరోజు ఉదయాన్నే పూజలు అయితే చేస్తూ ఉంటారు బావి దగ్గర. తర్వాత అమ్మవారికి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదంతా ఇల్లేనండి, లోపలంతా ఇల్లే ఇదంతానా. మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసే పండుగ కూడా చాలా గ్రాండ్గా చేస్తారంట. అమ్మవారు ఇక్కడ వెళ్ళడం కూడా మాకు చాలా సంతోషం అని వాళ్ళు కూడా చెప్తున్నారు. చాలా బాగా పూజలు అయితే చేస్తూ ఉంటారండి. చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు. అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు కూడా అవుతూ ఉంటాయండి ఇక్కడ. నాకు కూడా చాలా సంతోషం అయితే అయిపోయిందండి అమ్మవారిని చూడగానే నాకు ఈరోజు కూడా.